నిమ్డా దోసరా నమ్మిడి కాసు బాయ్
గ్యాస్ పొయ్యి కాదు, గ్యాస్ పొయ్యి కాదు.
కాసు నిమ్డా గుద్ర నమ్మిడి ఎట్ ఫుట్ భూములే హిట్ ముండా.
దాన్ని తిట్టకు.
అదే అదే అది మాట్లాడతలేదా ముండా అని. నిమ్డా దూసరా నమ్మిడి
లంబిడా లంబిడా
కాసు బయలు ఏ ముండా
గ్యాస్ గ్యాస్ పొయ్యి కాదే, మంచిగా అను. ఇగో
నిమ్డా దూసరా నిమ్డి వేసుకో పుసుకో ముండా.
ఇట్లాను. ఏం భాష ఇది?
ఏం బాసరు అది ఏరే పెట్టరాదా గదేంది?
ఇది మంచి భాష.
ఏ అవ్వ నిమ్మట కొంచెం ఏ ఏం గట్టిగా
గట్టిగా అను, గట్టిగా అను, మంచిగా. లాస్ట్ లాస్ట్ సార్ లాస్ట్ సార్ అను, లాస్ట్ సారి ఒకసారి
అయ్యో వస్తా మనకు అత్త చదువుకున్నా గట్టిగానే చదువుకున్నా.
మంచిగా అను, మంచిగా గట్టిగా లాస్ట్ సారి గట్టిగా అను.
నిమ్ముడా దూత్రాజల్లి నమ్మిడి కాసు పోయి వాడు కాసు అంటలేడు.
గ్యాస్ పోయా
ఇంకా సరిపోయిందిలే.
என்னடா மற அட அப்படித்தான்டா சொல்றப்போ.
అను అను చూస్తారా తెలివి అను అను
నిమ్ముడా సూత్ర సూత్రా చేసి నమ్మిడియా
చూస్తారా
గానే పోతుంది. ముండ మంచిగానే వస్తుంది.
వచ్చింది. కానీ మన ఛానల్ ఫాలో చేయను.
వాళ్ళనా?
మీ అందరికి నమస్తే అను.
నమస్తే.
మా ఛానల్ ఫాలో చేయను, సబ్స్క్రైబ్ చేసుకోమను.
ఫాలో చేయండి, అప్లై చేసుకోండి అందరూ.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోను, సబ్స్క్రైబ్ చెప్పే మా ఛానల్ను మా ఛానల్ను
సబ్ చేసి
என்னடா மற
మా ఛానల్ను
కానళ్ళు
సబ్స్క్రైబ్
సట్
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అను,
ఇక నువ్వే అను,
సబ్స్క్రైబ్ చేసుకోమను, కామెంట్ చేయను,
சொல்றப்போ.
కామెంట్ చేయి, గట్లయితే వస్తుంది నాకు.
షేర్ చేయను,
కేర్ చేయి,
సబ్స్క్రైబ్ చేసుకోమను.
సప్లై చేసుకో, ఇంకా పుణ్యం ఉంటుంది.
కాస్త పుణ్యం ఉంటుంది. మళ్ళీ ఇటువంటి మంచిగానే తీస్తాం మేము.
ఇటువంటి మంచిగా తీస్తాం.
సరే ఉంటాను.
ఇక ఉంటా నాన్న పెడతాం.
సరే.